వెళ్తుందో అది కరెక్ట్గా వెళ్తే చాలా బాగుంటుంది అందరికీ. ఇప్పుడు కవితకి పెళ్లి అయింది గిన్నా కూడా చదువుకోగలిగింది అంటే పేరెంట్స్ సపోర్టు, నా ఫ్యామిలీ సపోర్టు ఉంది కాబట్టి నేను చదువుకోగలిగాను. అందరికీ అది సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు. నేను ఒక్కటే అమ్మాయిని కాబట్టి, ఇంకా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి, నాకు సపోర్ట్ చేసినారు కాబట్టి నా ఫ్యామిలీ, నేను సస్టైన్ అయ్యాను. రేపొద్దున మనల్ని చేసుకున్న హస్బెండ్ కి మనం చదువుకోవడమో, మనం ఎదగడమో, ఇవన్నీ నీకు అవసరమా? ఇంట్లో పైసలు ఉన్నాయి, టీవీ ఉన్నది, ఏసీ ఉన్నది, మంచిగా సీరియల్ చూడు అని చెప్పేవాడు వస్తాడు. అప్పుడు ఏంటి మన లైఫ్ డెసిషన్ మనం అతని చేతుల్లో పెట్టడమే కదా. ఆయన చేతిలో పెట్టి ఆయన చెప్పింది వినాలి కదా. అలా కాదు అంటే ఏం చేయాలి?